So one of the best lakes I have seen so far అండి. చాలా బ్యూటిఫుల్ చూడండి. ఇంకా నేను పైకి వెళ్ళి ఇంకొకసారి ఒక షాట్ తీస్తాను.
ఇంకా 10 मिनट के लिए 1100। 10 सीट में शेयर करेगा तो एक आदमी का 130 रुपीज़ हो जाएगा और 8 सीट में शेयर करेगा तो 140 रुपीज़ हो जाएगा। 10 सीट का तो फोल्डिंग का बोट है, 8 सीट का ओपन बोट है। बुकिंग काउंटर तो नीचे है। बोटिंग टाइम तो 20 मिनट्स है। हम लोग को इधर आधा घंटा टाइम दे दूंगा, उसके बाद खाने के लिए लेके जाऊंगा। खाना होने के बाद वाटरफॉल के लिए भेज दूंगा। बुकिंग शेयर करके चले जाओ, गाड़ी पार्किंग में रहेगा।
वहां से आएगी ना, उसको देखना आप।
हाँ, आ रही है देखो ये कहाँ से।
సో నేనైతే పైకరా లేక్ అయితే వచ్చాను. ఈ లేక్ చాలా బ్యూటిఫుల్ లేక్ ఇది. దాని తర్వాత మనం పైకరా ముందు మీకు చూపించింది పైకరా డ్యాము. దాని తర్వాత వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తాం. చూడండి చాలా మంది రష్ అయితే. సో మీకు కవర్ ఉంది కదా, ఈ కవర్ ఉంది అయితే మనకి 1100 పడుతుందండి. సో నార్మల్ స్పీడ్ బోట్ అయితే అది కొంచెం కాస్ట్లీ ఎక్కువ, 1200 ఎంత పడుతుంది. సో నేనైతే ఎలాగో ట్రిప్తో వచ్చాను కాబట్టి వీళ్ళతో జాయిన్ అయిపోతున్నాను. సో ఇదైతే మాకు మొత్తం 19 మంది అయ్యాం. సో 10, 9 షేర్ చేసుకోవాలి, ఒకటైతే డొనేషన్ చేసుకోవాలి. సో మా బోట్ అయితే స్టార్ట్ అవుతుందండి. అదే స్పీడ్ బోట్స్ అవన్నీ.
Water ducks. So చిన్న 20 మినిట్స్ బోటింగ్ అయితే చేసాము, చాలా బాగుంది. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది వాటర్. చూడండి మొత్తం మనకి వాటర్ అనేది ఇక్కడ మీకు గ్రీన్గా కనిపిస్తుంది, కానీ ఫొటోస్ తీసేటప్పుడు చక్కగా బ్లూ కనిపిస్తుంది. ఈ వాటర్ అనేది మనకి రెయిన్ వాటర్ స్టోరేజ్ అని ఇంకేం కాదండి. చూడండి ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా, చాలా one of the beautiful lakes I have seen so far. నేను లేక్స్ అంటే జనరల్గా చూపించడానికి నాకు ఇష్టం ఉండదు, కానీ బ్యూటిఫుల్ లేక్ అండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. మొత్తం చుట్టుపక్కల ప్రాంతం అంతా చాలా beautiful. So one of the best lakes I have seen so far అండి, చాలా బ్యూటిఫుల్. చూడండి ఇంకా నేను పైకి వెళ్ళి ఇంకొకసారి ఒక షాట్ తీస్తాను. సో లంచ్ కన్నా ఆగామండి. ఇదిగోండి తమిళనాడు స్పెషల్ ఇదంతా. సో చక్కగా అయితే తమిళనాడు స్పెషల్ భోజనం అయితే చేసేసాను. మరి భోజనం చేసిన తర్వాత కొంచెం నడడానికి అయితే కొంచెం బద్దకిస్తాను నేను. సో ఇప్పుడైతే పైకరా వాటర్ ఫాల్స్కి అయితే వచ్చానండి. ఇదంతా ఏరియా. సో టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ అయితే మనకు 30 రూపాయలు తీసుకున్నారు. సో ఇది సేమ్ ఇది మలాలి ఫాల్స్ లాగే స్టెప్స్ దిగి మళ్ళీ స్టెప్స్ ఎక్కాలి. సో ఇదిగోండి, కాకపోతే మలాలి ఫాల్స్ అయితే అద్భుతంగా ఉంటాయి, మరి ఇవి ఎలా ఉన్నాయో తెలియదు. అవైతే 700 స్టెప్స్, మరి ఇవి ఎన్ని స్టెప్స్ అనేది తెలియదు. మరి లెక్కెట్టుకుంటూ వెళ్ళాలంటే చాలా కష్టం. కానీ లేక్ అయితే వర్త్ విజిటింగ్ అండి, చాలా బాగుంది లేక్. పెద్ద వాటర్ ఫాల్ ఇంకా చాలా చిన్నది.
కానీ వ్యూ పాయింట్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. Tree passing is prosecuted. So భోజనానికి దీనికి ఎందుకు ఎంత టైం ఇచ్చాడో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే వాటర్ ఫాల్స్, ఓహో మనం పైకి వెళ్ళి అటు నుండి వెళ్ళాలేమో. చాలా చిన్నవిలాగే ఉన్నాయి. సో అలాగా ఇది స్టార్ట్ అయ్యి ఆ పాయింట్కి అయితే వెళ్ళాలి. ఆ పాయింట్ దగ్గరికి వెళ్ళి వాటర్ ఫాల్ ఎలా ఉందని చెప్తాను. సో ఒకప్పుడైతే ప్రతి దగ్గర ఫోటో తీసుకునేవాడిని, కానీ ఇప్పుడు మొత్తం మానేశానండి. ఎందుకంటే నేను చూసే జలపాతాలు చాలా పెద్ద జలపాతాలు, ఇవి చాలా చిన్నవి. సో చూద్దాం. సో త్రిశూర్ దగ్గర మనకి ఒక పెద్ద బాహుబలి వాటర్ ఫాల్ ఉంది. మళ్ళీ వాళ్ళు టెంప్ట్ చేస్తున్నారు, కానీ నాకు చూస్తాను, టైం కుదిరితే మీకు వెళ్ళి మీకోసమైనా అది చూపిస్తాను. నా కళ్ళతో కూడా నేను చూడాలి. సో పెద్ద వాటర్ ఫాల్ ఏం కాదు, కానీ ఎలాగో పనిలో పని వచ్చా కదా అని చెప్పేసి 30 రూపాయలు అన్నాను. నేను ఏకంగా ఫ్రీగానే అద్భుతమైన వాటర్ ఫాల్స్కి వెళ్ళేవాడిని. ఇది చక్కగా దిగిపోవడం అయితే దిగిపోయాను, కానీ మళ్ళీ ఇవన్నీ ఎక్కాలండి. కొన్ని వర్త్ విజిటింగ్ అంటే అది లేదు మళ్ళీ. సో కింద వరకు వచ్చాను, మళ్ళీ ఇదంతా ఎక్కాలి. పోనీ అది అన్న ఇది 700 స్టెప్స్ అంటే ఆ 700 కన్నా ఎక్కువ ఉన్నాయి. సరే, ఈ పక్కలో ఏదో ఒక మాదిరిగా ఉంది, పర్వాలేదు. పైకి వాటర్ ఫాల్స్ ఒక మాదిరిగా అయితే ఉంది. ఈ వాటర్ ఫాల్స్కి ఫోటో కూడా అవసరం లేదు నేను, కానీ పర్వాలేదు, ఒక మాదిరిగా అయితే ఉంది. నేనైతే పైనుండి ఎక్కడ నుండో వస్తుంది అనుకున్నాను, కానీ పర్వాలేదు. ఇదే అందమైన పైకి వాటర్ ఫాల్స్. ఇంకంతే, ఇవే పైకి నాకు తెలిసి 345 వరకు ఉండమన్నారు, కానీ 345 అనేది చాలా ఎక్కువ అనిపిస్తుంది. సో ఈ పైకరా ఫాల్స్ తర్వాత మరి ఏం చూపిస్తారని తెలియదు. తమిళనాడు ఫారెస్ట్ పైకరా ఫాల్స్ చాలా బాగుంది.
आइटम्स और ने कपड़ा वगैरह सभी देते। इधर एक 15 मिनट टाइम ले लो, उधर 15 मिनट, इधर 15 मिनट, उधर 15 मिनट, आधा घंटा।
So final destination chocolate factory అన్నారు. మొత్తం జీడిపప్పు, పిస్తా పప్పు, రకరకాల నట్స్ ఇవన్నీ ఉన్నాయి. నేనైతే ఒక 100 గ్రాములు అయితే తీసుకున్నాను. ఇది 100 గ్రాములు 70 రూపాయలు. ఇవన్నీ జీడిపప్పు. నేనైతే టేస్ట్ కూడా చేశాను, పర్లేదు బాగానే ఉన్నాయి. కానీ నేను అలిపి దగ్గరికి వెళ్తే అలిపి చాక్లెట్స్, మళ్ళీ మున్నార్ వెళ్తే మున్నార్ చాక్లెట్స్, సో వెళ్ళిన దగ్గరల్లో చాక్లెట్స్ కొనాల్సి వస్తుంది. పర్వాలేదు, టేస్ట్ అయితే చేశాను. సో ఈరోజు పైకారా వాటర్ ఫాల్స్ అయితే అయిపోయాయండి. ఈ రోజుకైతే మా సైట్ సీయింగ్ అయిపోయింది. రేపు ఇంకో పక్కకి వెళ్తున్నారు. సో అది కూడా నేను తీసుకుంటాను. కానీ అంతకన్నా ముందు ఈ ఏకుజామున మురుగన్ టెంపుల్కి వెళ్ళేసి దాని తర్వాత ఈ ట్రిప్లో జాయిన్ అయిపోయి నా ఊటీ ట్రిప్ అనేది రేపు సాయంత్రం అయితే ముగిస్తాను. Stay tuned for other updates అండి.